ప్రజలు తలుచుకుంటే ఏమవుతుందండి? క్రషర్ ఎన్ని వేదికలు లేవు పోరాడుతందుకు, ఎన్ని వేదికలు లేవు ప్రజాస్వామ్య.
ప్యారారం రెవెన్యూ పరిధిలో ఏర్పాటు కాబోతున్నటువంటి క్రషర్ పై ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు యాదాద్రి జిల్లా జేసీ శ్రీనివాస సార్ గారికి మరియు వేదిక పైనటువంటి పర్యావరణ విభాగానికి సంబంధించినటువంటి అధికారులకు, స్థానిక తహసీల్దార్ మేడం గారికి, ఆర్ఐ గారికి, ముఖ్యంగా ప్యారారం, మునిరాబాద్, సోమాజిపల్లి, బండగడ్డపల్లి, గద్రాల తండ గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ ప్రజలకు ప్రజాభిప్రాయ సేకరణ ఏ రకంగా జరుగుతుంది అని రేపు వార్తాపత్రికల్లో తమ వంతు బాధ్యతను పోషిస్తున్నటువంటి మండల పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు, పోలీస్ శాఖ వారికి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గ్రామస్తులకు ఒక చిన్న క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. దానికంటే ముందు నేను మండల పరిషత్తులో ఎంపీపీ అంటే ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులకు కానీ మన తహసీల్దార్ మేడం గారు వారికి కూడా తెలుసు. నేను బొమ్మలరామారం మండలం ఎంపీపీ కాగానే మొట్టమొదటి జనరల్ బాడీ సమావేశంలో మండల వ్యాప్తంగా ఉన్నటువంటి క్రషర్ల పైన మొట్టమొదటిసారిగా మొట్టమొదటి సంతకమే క్రషర్లకు వ్యతిరేకం. ఎందుకంటే అది మా పాత్రికేయ మిత్రుల సాక్షిగా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజు జనరల్ బాడీ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే గారు, స్థానిక ఎంపీ గారు, స్థానిక ఎమ్మెల్సీ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, అంటే మొట్టమొదటి సభ కాబట్టి ఆ రోజు అందరూ రావడం జరిగింది. అంతకన్నా ముందు 2 నెలలు నా పరిధి ఉండే, మేము అయిన తర్వాత 3 నెలల మీటింగ్ పెట్టుకుంటాం. ఆ 2 నెలల్లో స్థానికంగా ఉన్న క్రషర్లు మాచన్నపల్లి నుంచి మొదలు పెడితే మాచన్నపల్లి, మరియాల, మేడిపల్లి, మైలారం, తిరుమలగిరి, రామలింగంపల్లి, రంగాపూర్ ఈ రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి క్రషర్ల వలన అభివృద్ధిలో భాగంగా ఎన్నిసార్లు రోడ్డు వేసినా ఓవర్లోడ్ తోటి రోడ్లు పాడవడం, దగ్గరలో ఉన్నటువంటి ఇండ్లు పర్యలు పరచడం. మొన్నైతే మీకు అందరికీ తెలియని ఇంకొక విషయం ఏంటంటే, మొన్న 4 మాసాల కింద బొమ్మలరామారం మండలంలో క్రషర్ పేర్లు జరిగితే ఒరిస్సా వాళ్ళు ముగ్గురు ఆ క్వారీలోనే అంతమైపోయారు. ఏ పత్రిక రాదు, ఏ ఎన్జిఓ మాట్లాడు, ఏ అది ఇక్కడ ఉన్నటువంటి అధికారం మాట్లాడు, ఇది వాస్తవం.
మరి రామారం మండలంలో దాదాపు ఇప్పుడు 22 క్రషర్స్ నడుస్తూ ఉన్నాయి. క్రషర్ల మీద ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది అంటే దానికి కారణం మీరు. ఇక్కడ నాకు ఎడమవైపు ఉన్నటువంటి సంబంధిత అధికారులు మీరే గనక మీ ఉద్యోగానికి బాధ్యత వహిస్తూ, మీ ఉద్యోగానికి న్యాయం చేస్తూ ఉన్నటువంటి క్రషర్ల పైన నిబంధనలకు అనుగుణంగా నడిపిస్తే ఈరోజు ఈ ఎంత వ్యతిరేకత ఉండేది కాదు. ఇందాక చెప్పిన వారు దుమ్ము ధూళి రానియం, ఇది టిప్పల పైన తాట్పత్ర ఇస్తామని చెప్పేసి ఒక్క గంట సేపు మీరు నాకు సమయం ఇవ్వండి, మీ రంగపూర్ కాడ మీకు నేను టెంట్ సగం నేను కల్పిస్తాను. ఎన్ని టిప్పల మీద తాటిపత్రి కావాలందో మీరు చూడండి. ఒక్క టిప్పర్ మీద తాటిపత్రి ఉండదు. కనీసం వాళ్ళకి లైసెన్స్ ఉండదు డ్రైవర్లకు. ఎంత స్పీడ్ అంటే మనం చూస్తా ఉన్నాం. మేము ఇప్పుడు చికెట్ మామ నుంచి నాయనపల్లి నుంచి అంగిడిపల్లికి ఉన్నటువంటి రోడ్డు పాడైపోయిన కారణము క్రషర్స్. మరి దీంట్లో ఇంకోటి మనం కూడా గమనించుకోవాలి. దాదాపు ఏంటంటే 2018 మార్చి 28న ప్యారారం గ్రామంలో గతం ఉన్నటువంటి పాలక మండలి చింతల మంజుల గారు సర్పంచ్గా ఉన్నప్పుడు వాళ్ళ పాలక మండలి తీర్మానం ఇచ్చినట్టుగా మాకు ఇప్పుడు తెలుసు. ఇప్పుడు అంటే గత నెలలో, అంటే పోయిన నెలలో ఇదే హీరింగ్ కార్యక్రమం పోయిన నెలలో ఉంది అన్నప్పుడు తహసీల్దార్ గారు ద్వారా మాకు తెలిసింది. మరి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి యాదగిరిగుట్ట పర్యటన ఉండడం వలన ఆ రోజు క్యాన్సిల్ అయింది, ఈ రోజు వాయిదా పడింది, ఈరోజు జరుగుతూ ఉంది. మరి 2018లో తీర్మానం వచ్చి 2018లో ఉన్నటువంటి పాలక మండలి తీర్మానం ఇచ్చినప్పుడు మరి ఇప్పుడు ఉన్నటువంటి క్రషర్ గారు ఎవరు, నాకు దేవేంద్ర రెడ్డి అని నాకు నిన్న ఈవినింగ్ వారు ఫోన్ చేశారు. మాది ప్యారావరం, మా పేర్లోనే ప్యారు ఉంది, మేము ప్రేమ వరాన్ని అందిస్తాం. కానీ మీరు ఈ రకంగా పడుతూ నిజంగా మీరు ఈరోజు ఇంత ఇబ్బందిగా పడుతూ ఉంటే మాకు చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మరి రావాలి, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వచ్చేటటువంటి కంపెనీలకు మేము అందరం యాక్సెప్ట్, మేము అందరం మీకు స్వాగతిస్తాం, మేము గ్రీన్ కార్పెట్ తోటి మేము స్వాగతిస్తాం. మరి 2018లో ఇచ్చిన సంఘటన మాకు తెలియదు. ఒక 6 ఫార్మా కంపెనీలు వస్తున్న విషయము ఇప్పుడు వారు వచ్చి వారంతా వారు చెప్పేంత వరకు తెలియదు. రామలింగపల్లిలో ఫార్మా కంపెనీ ఉంటే వర్షాలు పడ్డప్పుడు ఆ కెమికల్ షామిపేట బాగా వరకు వచ్చింది. ఎన్ని చేపలు చనిపోయినాయండి, ఎన్ని పశువులు చనిపోయినాయి.
ఫార్మా వల్ల మనం కంపెనీల వల్ల లాభం అవుతుందా? దానికి కారణం ఎవరు? దానికి సంబంధించిన కంట్రోల్ బోర్డు ఉంది. మీరు ఎప్పుడండి అధికారికంగా ఏ క్రషర్ మీరు రిలీజ్ చేశారు? వార్తాపత్రికలలో రోజు వస్తూ ఉంది, మీడియాలో వైరల్ అవుతా ఉంది. నలుగురు ఒరిస్సా వాళ్ళు చచ్చిపోతే మీరు రారు, ఫోన్ చేస్తే మీరు రెస్పాండ్ గారు. మేము ఇదే విషయం చెప్పినాం మన జిల్లా పరిషత్లో కూడా, సంబంధించిన అధికారి ఎస్సీ కాంచెలు ఏ వరకు కానీ ఒక ప్రజాప్రతినిధి పోలీసు చేసినప్పుడు ఎందుకు స్పందించలేవు? తిరుమగిరిలో మొన్న అయింది, ఒక ఎంపీపీ గారు సమాచారం అందించారండి? ఇవ్వరు. మీ నిబంధనలు మీ యొక్క బాధ్యతలు మీరు నిర్వర్తిస్తే అందరూ కష్టపడుతూ అంటారు. మరి ఇల్లు కట్టుకుందాం ఒక మాట అడిగితే అంటే ఇవాళ అక్కడ ఉన్నటువంటి ఓవర్లోడ్ కానీ, బ్లాస్టింగ్లు కానీ, రాత్రిపూట వచ్చే సౌండ్స్ కానీ నిబంధనలకు అనుగుణంగా జరిగితే వేరే ఉంటుండే. అక్కడ నిబంధనలకు వ్యతిరేకంగా జరుగుతూ ఉన్నాయి కాబట్టి మేము కల్లా చూస్తూ ఉన్నాం. మేము ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 వరకు రామారం హెడ్ క్వార్టర్లో ఉంటాం. ఎక్కడో బాంబు వెళ్తే మా ఆఫీస్, మా ఎంపీపీ ఆఫీస్ బల్లు అంటాడు. వాస్తవమే. కల్లారా చూస్తూ ఇంకొకటి గ్రామస్తులు ఇందాక నాకు చాలా బాగా అనిపించింది. ఉదయం ఒక అతను ఫోన్ చేసి మీరు ఏదో మాట్లాడుకున్నారట, పర్మిషన్ ఇచ్చారట అని. మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. మీ దగ్గర ఏమైనా ఉందండి? నేను మాట్లాడేటి వారితోటి చాలా బాగా అనిపిస్తుంది. న్యాయం మాట్లాడండి, నిజం మాట్లాడండి. మేము కనుక ఇప్పుడు ఇప్పుడున్న పాలకమా నేను కాదు, నాతో పాటు సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ, ఇప్పుడు టీం వాడుతున్నాం. ఎప్పుడైనా కన్సల్ట్ అయ్యారండి? ఒకవేళ కన్సల్ట్ అయినా మాట్లాడినా మనం ప్రూవ్ చేయండి. నేను ఇప్పుడు నా ఎంపీ పదవికి నేను రాజీనామా చేస్తాను. అంత నిబద్ధత నేను బతా ఉంటా, అంత నిజాయితీనే బతా ఉంటా. అవసరం లేదు, అందరం ఒకటే. అందరు మీరు అందరూ ఏదంటే అదే కదా. ఎవరంతలో వాళ్ళు ఎవరి మైండ్లో వాళ్ళు పెట్టుకోండి, అవసరం లేదు. మనం గత నెలలోనే మనము ఊళ్ళో డప్పు చాటు వేసినాం. ఈ రోజుకు నెల రోజులు అవుతుంది. మరి నెల రోజుల కన్నా ముందు డప్పు చాటం చేసిన తర్వాత మాకు గ్రామ పంచాయతీ దగ్గరకు వచ్చి అందరం కలిసి ఇట్లా కష్టపడుతుంట, మనం ఏం చేద్దాం, అందరం కలిసి పని చేద్దాం. ఆ కలిసి ఉన్నాం. మా వంతు బాధ్యతగా మేము పనిచేస్తా ఉన్నాం. మనం బాగుపడాలా, మన గ్రామం బాగుపడాలా, మన మండలం బాగుపడాలి. ఇక్కడ నేను రెండు రకాలుగా మాట్లాడుతున్నాను, ఒక గ్రామవాసిగా, ఒక మండలంలో ఒక బాధ్యత ఉన్నటువంటి వ్యక్తిగా. ఊరికనే నిబంధనలు, ఊరికే నింద లేదండి, చాలా గలీజ్ అనిపిస్తుంది నాకు. మేము మాట్లాడినామా? మా ఫోన్ ఏమైనా ట్యాప్ చేసుకుని మీరు విన్నారా? దేవేంద్ర రెడ్డి గారి ముఖాన్ని ఇప్పుడు ఇంత నేను చూడలేదు, మొన్న వచ్చినప్పుడు చూసినాము, ఈరోజు చూస్తాను ఆయన. నిబంధనలు పని కలిసి పని చేద్దాం. మేము బయట ఉంటున్నామా, ఊర్లో ఉంటున్నాం కదా. ఒక బాధ్యత మీ అందరు కల్పించిన పదవి అది. మీరు అందరినీ కాదు, నేను పోలేను కదా, అందరం కలిసి పని చేస్తాం కదా.
ఏదేమైనా ఈ విషయం కాదు ఏ విషయం రాబో ఫార్మా కంపెనీల విషయాలైనా సరే మీరు అందరితోటి కలిసికట్టుగా ఒక ప్యారాంగ్రామం కాదు, మీరు ప్యారం వరకే నాకు మటుకు 34 గ్రామాలు ఉంటాయి, 34 ప్రజలు బాధ్యత కాపాడుకునే బాధ్యత నా మీద ఉంది. ఇక్కడ ఉన్న ఏరియాలో సోమాజిపల్లి మొదలు పెడితే మునిరాబాదు, గద్వాల తండా, పేరారము ఈ గ్రామాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. మీ అందరి అభిప్రాయానికి తప్పకుండా నా వంతు సహాయక సహకారం తప్పకుండా ఉంటాయి, ఉండాలి కూడా, ఉంటాయి కదా, ఉండాలి కూడా. ఎందుకు ఉందండి? మీరుంటే నేనున్నా కదా, మీరు లేని నేనే కదా. మనం అనుకున్న పని చేయాలి. నేను అన్న అహమునుడు ఎవడో బాగుపడు. వాస్తవాలు తెలుసుకుని మాట్లాడండి. మాట్లాడక అందరికీ ఉంది, నేను కారణంలా నిజాయితీ మాట మాట్లాడండి. ఎవరైనా ఫార్మా కంపెనీలు 6 కంపెనీలు వచ్చి నాకు ఇందా తెలియదు, ఇప్పుడు వారు వచ్చి చెప్తే తెలుసు మనకు తెలుసు. సురేష్ గారు నాకు చాలా అంటే ఇంతకుముందు మాకు రంగాపూర్ డివిఆర్ కంపెనీలో వాళ్ళ ఫార్మ్ ఉన్నట్టుంది, అప్పుడు నాకు పరిచయం. వారు వదులుతున్న వాళ్ళు వదులుతున్న దాని మీద మేము కంపెనీ ఇస్తే వాళ్ళు వచ్చి మాట్లాడి మేము రానియమని చెప్పేసి మాకు రాయిచ్చారు వారు. అది వాస్తవం. ఈరోజు మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం మళ్ళీ ఆయన లోకం. నేను చెప్తారు ముందు ఆ దుమ్మురా దుల్లు అని చెప్తారు, తర్వాత పరిమాసాలు అనేవి వేరే ఉంటాయి. ఇంకొకటి సార్, మరి మీరు జిల్లాకు సంబంధించి ఉత్తమమైన విభాగంలో పనిచేస్తున్నటువంటి సార్ మరి నేను అనేది ఏంటంటే సార్, ఇప్పుడు దేవేంద్ర రెడ్డి గారు ఎవరో ఇక్కడ ఎవరో వాళ్ళ కేరళ వాళ్ళ నాకు తెలిసింది, మీ మైండ్ మార్చుకోండి. ఇక్కడ క్రషర్ బదులు వేరే కంపెనీ పెట్టుకుంటారా, మా ప్రజలకు మా గ్రామానికి ఇబ్బంది కలగకుండా ఏమన్నా మీరు వ్యాపారం చేసుకున్నట్టుంటే మేము స్వాగతం పలుకుతా ఉన్నాం. మీ మైండ్ మార్చుకో వేరే, ఎందుకంటే మీరు ఇప్పటికే చాలా డబ్బులు పెట్టి ఉంటారు కదా నాకు తెలిసి. ఎందుకంటే 2018లో మీకు అప్రూవల్ వచ్చిందంటే ఇప్పటివరకు మీరు చాలా నష్టపోయి ఉంటారు. మిమ్మల్ని నష్టపరచాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే మా గ్రామస్తులది కాదు. బొమ్మలరామారం మండలంలో ఇప్పుడు నడుస్తున్నటువంటి క్రషర్ల వలన మేము కల్లారా చూస్తున్న మా బాధను ఇక్కడ మేము వెళ్ళలేకపోయాం తప్ప మేము దేవేంద్ర రెడ్డి గారి మీద, ఆ కేరళ వాళ్ళ మీద మాకు ఏం కోపం లేదండి. మీరు వేరే మీరు వ్యాపారం చేసుకోండి, మా ఊరు రండి, వేరే వ్యాపారం చేయండి, వేరే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. మా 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 యువకులకు ఉపాధి కల్పనకు ఏవైతే ఇంకా ఉండేవో దాంట్లోకి రండి, మేము స్వాగతిస్తాం 100% మేము.